చాలా మంది ఆటోలు సార్, నేను ఎప్పుడైనా వస్తా ఉంటే వాళ్ళు ప్రేమ కొద్ది పలకరిస్తారు, అన్న మా బతికేందన్నా అంటా ఉన్నారు. చాలా మంది అంటా ఉన్నారు, మా బతికేందన్నా, మేము ఎట్లా బతకాలన్నా, ఈ రోడ్ల మీద మాకు దందాలు లేవన్నా, రోజుకు అప్పుడు 5-6 కిరాయిలు దొరికితే అంతో ఇంతో ఆశతో ఉండేది, వాళ్ళ 1-2 కిరాయిలు దొరకనటువంటి పరిస్థితి ఉంది.
ఏ పోతే పోతే.
అప్పుడు కనీసం ఒక 10 గంటలు పనిచేస్తే ఈఎంఐ కట్టుకోను, ఇంట్లో కొద్దిగా సరుకులు తెచ్చుకోను, ఇంటి రెంటో వైద్యమో పిల్లలో చూసుకునేది. కానీ ఇవాళ మొత్తం రోడ్ల మీద ఉన్నా కూడా వాళ్ళు బతకలేనటువంటి పరిస్థితి వచ్చింది.
వస్తామనాలి
కాబట్టి ఎట్లాగో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఒక యాప్ను తయారు చేయడం వల్ల వచ్చే సాధక బాధకాలు పరిశీలించండి సార్. మీరు పరిశీలించి ఒక యాప్ను తయారు చేసి వాళ్ళకి పెడితే ఇది ప్రభుత్వ యాప్ అయినప్పుడు ప్రజల్లో కూడా కొంత నమ్మకం ఏర్పడుతుంది.
ఎంఆర్ఎంఓ.
కాబట్టి అటు ఆటో వాళ్ళకి మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు. రెండోది, ఒక అడుగు ముందుకేసి ఆర్టీసీకి ఆటోకు అనుసంధానం చేసి ఈ స్కీమ్ ఏదైతే ఉందో ఉచిత స్కీమ్ని తద్వారా వాళ్ళకి ఎట్లయినా లాభం చేయొచ్చేమో ఒకసారి పరిశీలించవలసిందిగా ఒకటి కోరుతా.